అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మల్లు మీకు చూపెడతాను రండి. ప్రజెంట్గా అయితే మనకైతే తోటకూర ఒక్కటే ఉంది. అవన్నీ తోటకూర మల్లు. సో మొత్తానికి అయితే మనకి ఒక 6-7 మళ్ళు ఉన్నాయన్నమాట, పెద్దవి, చాలా బారుగా ఉంటాయి. వెడల్పు తక్కువ, బారు ఎక్కువ అనమాట. పొడవు ఎక్కువ ఉంటే మొత్తం తోటకూర. మనకి దగ్గర దగ్గర ఒక 3-4 కోతలు అయిపోయినాయి. ప్రజెంట్ ఇప్పుడైతే ఒక 5వ కోత అయితే నడుస్తుంది. మొన్ననే రీసెంట్గా అయితే ఇప్పుడు అటే వెళ్తున్నాం అంట, మళ్ళీ తయారు చేయడానికి వెళ్తున్నాం. మొన్న రీసెంట్గా మనమైతే ఖాళీ ఉన్న ప్లేస్ మొత్తం దున్నేయడం జరిగింది. చూసారు కదా, మనమైతే అట్లా కొంచెం బాగా అంటే పొడి పొడి నేల అనేది మనకి ఏంటంటే పెడ్డలు పెడ్డలు కాకుండా పొడి పొడిగా ఉండాలన్నమాట. ఎందుకంటే మళ్ళు లాగడానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అదంతా మొత్తం దున్నిచ్చామన్నమాట. చుట్టూ బావి చుట్టూ, అది మధ్యలో ఉంది ఒక చిన్న బావి అనమాట. సో ఈ విధంగా మనమైతే మళ్ళీ అనేది దున్నుకోవడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మళ్ళు లాగుదాం, ఇక మొదలు పెడతాను అనమాట మళ్ళు లాగటం. సో చూసారు కదా, ఇట్లా మేము దంత, సో నా చేతిలో ఉంది ఏంటంటే దాన్ని దంత అంటాము. అది ఇనుపది, చెక్కది కాదు. ఇంతకుముందు చెక్క వాడేమన్నమాట. సో చెక్క ఏంటంటే ఒక పళ్ళు పోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మొత్తం ట్రెండింగ్ ఏంటంటే ఐరన్ వస్తున్నాయి అయినా. సో ఐరన్ ఏంటంటే ఇక స్టాండర్డ్ అనమాట, ఇక అవి వంగిపోవడం అట్లా ఏమి ఉండవు. సో అందుకని మనమైతే ఎక్కువ దాన్ని యూజ్ చేస్తాం మళ్ళీ తయారు చేయడానికి. సో ఈ విధంగా గెట్లు అనేది మనమైతే తయారు చేసుకుంటాం. మా పక్కన మా బుడ్డోడు, మా అక్క వాళ్ళ అబ్బాయి, వాడు చూడండి, వాడు మొత్తం తీర్చగలుగుతుంది. నేను గెట్టు తయారు చేస్తా అంటే వాడేమో దాన్ని మొత్తం చెడగొడుతుండు. ఇంకా ఇంకా ఇద్దరం అనమాట, నేను మా నాన్న ఇద్దరం చేస్తాం అనమాట మళ్ళు. సో ఎందుకంటే ఇద్దరు ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఫస్ట్ దున్నిన తర్వాత మనం ఏంటంటే క్లీన్ చేసుకోవాలి, రాళ్ళు కానీ ఏమైనా చెత్త కానీ కొమ్మలు కానీ ఏమైనా ఉన్నా సరే మొత్తం ఏంటంటే ఆ దున్నిన ప్రదేశంలో మొత్తం ఆ చెత్త లేకుండా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత మనం గెట్లు అనేది కట్టుకోవడం స్టార్ట్ చేసుకుంటాం అనమాట. సో ముందుగా అయితే మనమైతే గెట్లు అనేది తయారు చేయడం జరుగుతుంది. అగోండి, సో మా నాన్న అయితే విజయవంతంగా ఒక 2 మళ్ళు తయారు చేస్తుండు. సో ముందుగా అయితే మనం ఏంటంటే ఇట్లా బారు బారుగా గెట్లు అనేది కట్టుకోవాలి. సో కట్టుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ కట్టుకున్న మళ్ళల్లోనే మళ్ళీ మన దంతితో మళ్ళీ క్లీన్ చేసుకో, అంటే మళ్ళీ ఒకసారి ఆ దంతితో గుంజుతూ ఉండాలట. ఎందుకంటే ఏమైనా రాళ్ళు ఉన్నా సరే, అంటే రాళ్ళు ప్లస్ ఇంకేమైనా ఉన్నా సరే మొత్తం క్లీన్ అయిపోతాయి ఒకసారి. ఇంకోటి ఏంటంటే మనకి వాటర్ అనేది, సో ఇట్లా మళ్ళీ తయారు చేసుకున్నప్పుడు ఏంటంటే వాటర్ ఇట్లా కింద నుంచి పై దాకా ఒక్కసారి వాటర్ మనం మడికి పెట్టినప్పుడు ఒక్కసారి రావాలన్నమాట. సో అందుకనే మనం మళ్ళీ తయారు చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్త చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చేసేవి కావు అవి. మనం ఒక్కసారి చేస్తే ఇక దగ్గర దగ్గర ఒక 5-6 నెలల దాకా మళ్ళీ వాటిని ముట్టుకోము మనం. ఎందుకంటే ఇప్పుడు మనం పాలకూర కానీ చుక్కకూర కానీ తోటకూర కానీ ఏం వేసుకున్నా సరే మ్యాక్సిమం ఒక 3 నెలలు అట్లా అట్లా 3-4 నెలలు వస్తాయి అన్నమాట మనకి. సో చూసారుగా, మనం ఏంటంటే ఎత్తు పల్లాలు చూసుకొని మనం ఈ విధంగా మళ్ళీ అనేది తయారు చేసుకుంటూ ఉండాలి. సో ఎక్కడ డౌను అప్పు ఎక్కడుంది ఏందనేది 1 2 3 సార్లు చూసుకొని మనం దుగాలు ఇట్లా సైడ్ సైడ్ లాక్కోవాలన్నమాట. అంటే మనం ఎందుకంటే మనకి ఏంటంటే మొక్కకి ముందు వాటర్ అందాలి కాబట్టి, సో వాటర్ మనకి ఎంత తొందరగా వెళ్తే మనకి ఏంటంటే ఆ వాటర్ అనేది మనకి తొందరగా ఎక్కితే మన పని కూడా తొందరగా అవుతుంది ఈజీగా. సో మళ్ళీ అనేది అట్లా మళ్ళీ కూడా మనం ఏంటంటే ఎప్పుడైనా సరే పొడవు ఎక్కువ ఉండాలి, వెడల్పు తక్కువ ఉండాలి మళ్ళీ తయారు చేసుకున్నప్పుడు. ఎందుకంటే మనకి వాటర్ పెడితే తొందరగా వెళ్తే తొందరగా కూడా మనకి టైం అనేది కలిసి వస్తుంది కాబట్టి మళ్ళీ ఎప్పుడైనా సరే మనం కొంతమంది ఏంటంటే వెడల్పు చేసుకుంటారు, పొడవు తక్కువ పెట్టుకుంటారు. మనం ఏంటంటే పొడవు మొత్తం చూడండి, మనం ఏంటంటే పొడవు ఎక్కువ పెట్టినాం, వెడల్పు తక్కువ పెట్టాం. చూసారుగా అన్నీ అట్లనే ఉంటాయి వరుసగా మళ్ళీ అన్నీ కూడా. సో ఆ విధంగా తయారు చేసుకున్నాం. మాకేంటంటే వాటర్ ఎక్కువ తొందరగా వెళ్ళడానికి పని మనకి టైం కూడా సేవ్ అవుద్ది అనమాట. సో చూసారు కదా, అదంతా అవే అనమాట. సో ఇంకోటి ఏంటంటే పక్కన పాలకూర మనమైతే ఒకటి వేసామన్నమాట. దగ్గర ట్రైల్ వేసాము. వానాకాలం అయితే మ్యాక్సిమం రాదు పాలకూర. సో అప్పటికి మనం అయితే 2 సార్లు వేసాము, పోయింది. సో మళ్ళీ ఒకసారి అయితే ట్రై చేసామన్నమాట. సో మొత్తానికైతే వచ్చింది. మా అమ్మ మా నాన్న ఇట్లా ఈవినింగ్ టైంలో ఏంటంటే మనం బేరం వచ్చిన తర్వాత ఇట్లా కలుపు అనేది తీసుకుంటాము. సో మళ్ళీ చిన్న చిన్న పనులు ఏమైనా ఉన్నా చూసుకుంటూ ఉంటాం అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఎక్కువ ఏంటంటే సన్న వాళ్ళ కలుపు ఎక్కువ ఉంటుంది. సో తోటకూర ఇందాకనే చూపెట్టాను మీకు స్టార్టింగ్లో. సో అది ప్రజెంట్గా ఇప్పుడైతే మనకి 4వ కోత 5వ కోత నడుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.